ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
శిథిలావస్థలు ఉంది. స్కూల్ బిల్డింగ్ గిట్టంగా శాంక్షన్ చేసిండు అన్న, దానికోసం నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా మీ తరఫున. ముఖ్యంగా మనం ఈరోజు మాట్లాడుకోదలసిన విషయం ఏంటంటే సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి. ఇక్కడ చెప్పదగిన విషయం ఒక్కటే చెప్తా నేను. ఈరోజు డబ్బుతోటి రాజకీయం నడుస్తుంది. దాన్ని డబ్బుతోటి చూడకుండా మీరు పని చేసే వ్యక్తి కావాలి, మనకు కమిట్మెంట్ ఉన్న వ్యక్తి కావాలి, అది చూసి ఓటేయగలరని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా ఈరోజు ఈదుర్పల్లి గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో కూడా ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తా ఉన్నారు. మా అభ్యర్థి పేద కుటుంబానికి సంబంధించిన అభ్యర్థి. ఇలా స్వామి చెప్పినట్టు డబ్బులే కావాలి, డబ్బులున్న సర్పంచే కావాలంటే ఇక గ్రామాన్ని అమ్ముకుంటారు. ఇప్పుడు డబ్బులు పెడతారు, తర్వాత గ్రామాన్ని అమ్ముకుంటారు. అందులో అందరూ సిద్ధాస్తులే, మీ అందరు తెలుసు ఎవరెవరు ఏం చేస్తారు ఈ గ్రామంలో అందరూ తెలుసు. నేను కూడా మీ పక్క గ్రామంలో పెద్ద మనుషులకు అందరు తెలుసు, అచ్చిగారు బాలయ్య కానీ ఆగన్నకు, నరసింహులకు, మా మంగళ కృష్ణకు, అఫ్సర్ ఖాన్ సేట్కు అందరికి తెలుసు. కట్లు కట్టే నరసింహులు కూడా తెలుసు. ఎవరు ఏం చేస్తారు ఈ గ్రామంలో అందరికి తెలుసు. రాజకీయాలు వచ్చినప్పుడు ఇష్టానుసారంగా మనల్ని అందరిని ఇబ్బందులు పెడతారు, ఇచ్చిన మాట నిలబెట్టుకోరు. మీ అందరి ఆశీస్సుల వల్ల 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఏం జరిగిందో మీ అందరికి తెలుసు. మీ అందరికీ కోపాలు వచ్చే ఈ రాష్ట్రంలో మళ్ళొక్కసారి కాంగ్రెస్ పార్టీకి మీరు ఓట్లేస్తే నేను ఎమ్మెల్యేని కాగలిగినా, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగలిగారు. మీ ఆశీస్సుల వల్ల అయింది మేమంతా. ఇది తప్పకుండా మీ రుణం తీర్చుకోవాలి. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే ఈడ ఇల్లు ఇవ్వడం జరిగింది, వాటర్ ట్యాంకులు కలవడం జరిగి అన్ని చేయడం. మళ్ళీ ఎవరన్నా ఒక్క ఇల్లు ఇచ్చిరా చెప్పండి. మీరు మనస్ఫూర్తిగా చెప్పండి, ఎవరు కట్టుకున్నా ఎవరన్నా ఇల్లు ఇచ్చిరా చెప్పండి. 22 ఇల్లు ఇస్తే ఎన్నడు ఇండ్లు కట్టుకుంటాము ఇండ్లు కట్టుకుంటామని అడిగి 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 యాష్టపడ్డారో. ఇండ్లు ఇచ్చినాక ఆయన ఇండ్ల చుట్టే తిరుగుతున్నాడు.
మీకు అది ఇస్తాము, మీకు ఇది ఇస్తామని చెప్తా ఉన్నారు. ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇల్లు తెచ్చే సోయి లేనోడు ఇలా పోటీ చేసి ఇల్లు కట్టుకుంటోళ్ళను నీకు అది ఇస్తా ఇది ఇస్తా అంటు. మీకే ఇబ్బంది లేకుండా ఇల్లు కడతా ఉంటే ఏ నాయకుడు అవసరం లేకుండా బిల్లు ఎట్లా ఎట్లా కట్టుకుంటుంటే అట్లా అట్లా బిల్లు ఇప్పించడం మీ అందరికి తెలుసు ఆ విషయం కూడా. ఇవాళ లాస్ట్ బిల్లు కూడా ఉంది, మీరు ఇబ్బంది పెట్టకండి. మిగతా వాళ్ళకి పనులు కావాలంటే ఒక పేద పిల్లగాడు, వాస్తవానికి వాళ్లకు ఈ పిల్లగానికి ఏం తోడు అని మీకు అందరికి తెలుసు. మేము కాంగ్రెస్ పార్టీలో ఇంతో అంతో పేద కుటుంబంలోకి వెళ్ళి వచ్చినప్పటికీ నేను కూడా ఒకప్పుడు పేద కుటుంబంలోకి వెళ్ళి వచ్చినోడిని, కష్టపడ్డోళ్ళమే. ఇలా ఎమ్మెల్యేగా మేము ముంగలు నిలబడ్డట్టంటే మీ అందరి ఆశీర్వాదం వల్లనే ఇలా మేము నిలబడ్డాం. లప్పుడు శాతాలు చేయం, లంగా శాతాలు చేయం. ఎన్నికలు వస్తే తాపియం తినిపియం, డబ్బు ఎదదల్లం పద్ధతి గల్లోనే ఎన్నుకోమని చెప్తా ఉన్నాం. ఇవాళ ఈ గ్రామంలో 22 ఇండ్లు చేయడం జరిగింది, స్కూల్ మంజూరు చేయడం జరిగింది. నాగులపల్లికి వెళ్ళి ఎట్లుందో రోడ్డు మీ అందరికి తెలుసు. ఇలా శాంక్షన్ చేయించడం ఈదులపల్లి వరకే చేయించడం. ఈదులపల్లి వరకు ఎవడన్నా శాంక్షన్ చేయించలేదో ఎవరన్నా సవాల్ చేయమని చెప్పండి. కాంట్రాక్టర్ వస్తాడు, అది కూడా మొదలు పెడతాడు. ఇప్పటి వరకు మన చంద్రాయనగూడెంకి వెళ్ళి మామిడిపల్లి వరకు కూడా డబ్బులు ఇన్నమ్మా 10 ఏళ్ళు మీకేమన్నా కావాల్సినవి ఉంటే ఎమ్మెల్యేగా నేనున్నా, ప్రభుత్వం ఉంది, మీకు ఇల్లు వచ్చినాయంటే ఎమ్మెల్యే వచ్చినందుకు ఇల్లు వచ్చినాయి, వస్తుండదా చెప్పండి మీకు చెప్పండి, అవునా కదా? రుణమాఫీ అయిందా కాలేదు చెప్పు, రైతు బంధు అయిందా కాదా చెప్పండి, మీకు వడ్డీ లేని రుణాలు చెక్కులు ఇచ్చినామా ఇలా చెప్పండి, మీ అందరు చెప్పండి. మీరు ఇలా మహిళలు కరెంటు బిల్లు మాపు అయిందా కాదా చెప్పండి, రేషన్ కార్డు సన్న బియ్యం ఇచ్చామా ఇలా చెప్పండి, ఆ సన్నాసులు ఇచ్చిరా చెప్పండి మీరు ఎప్పుడన్నా. ఇప్పుడు మీ బిల్లు పట్టుకొని తిరుగుతాడు, 2000 ఇస్తాం 3000 ఇస్తాం, వాడు ఎన్ని ఇస్తాడో నేను అన్ని ఇస్తాం, మీరు ఎక్కడ కూడా తలొకండి. మీరు మీకు ఏది కావాలన్నా ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్యే ఉన్నాడు, ఆ దొంగలు చెప్పింది నమ్మకండి, ఆ దొంగలు చెప్పింది నమ్మకండి. ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక పేద కుటుంబంలోకి వెళ్ళి వచ్చిన మహిళ నిలబెట్టాం, నేనే కావాలి నిలబెట్టాం. లంగలు దొంగలు మళ్ళా మీ భూములను గుంజుకుంటారని తెలుసు నాకు కాబట్టి దీనికి అడ్డుకట్ట వేయాలని చెప్పి ఒక పేద కుటుంబంలోకి వెళ్ళి మేము నిలబెట్టినాం కాబట్టి ఎవరిని చెక్కకుండా. మొన్న మొన్న మొదల కూడా పోటీ తిరుగుతుండే గిట్లనే అని పని అయిపోయింది. ఇప్పుడు 50 లక్షలు ఇస్తా, కోటి రూపాయలు ఇస్తా అంటోండి ఇలా చుక్కలు చూపెడుతున్నారు ఆ ఊర్లలోనే. కాబట్టి అమ్మ బస్ అన్నావు కదా, బస్సు వేపిస్తా అయిపోయి నీకెందుకు దాని గురించి? బస్సు వేపియాలంటే ఎవరు వేపియాలి? ఎమ్మెల్యే వేపియాలి, వేపిస్తా. కాబట్టి దయచేసి మీ అందరు తెలుసు, ఒక పేదరాలు నిలబడ్డది. మీకేం కావాల్సి ఉంటే నేను పంపిస్తా, వాడు ఏమిస్తే నేను అది ఇస్తా. కానీ ఈ పేద ఆమెకు ఓటేసి గెలిపించి మీరు ఎమ్మెల్యేకు అనుకూలంగా ఉండండి, మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోండి. ఆ ఇండ్ల చుట్టూ ఎవడన్నా వస్తే సిగ్గు లేనోడే వస్తాడు. ఆ ఇండ్ల చుట్టూ 22 ఇండ్లు మళ్ళా కూడా చెప్తున్నా, బిల్లు ఇప్పిస్తా, ఏమన్నా ఉష్క కావచ్చు కూడా ఇప్పిస్తా. మీరు జాగ్రత్త చేసుకోండి. మీరు గిట్టంగా మాట తప్పితే ఇంకా మేము కూడా మాట తప్పాల్సి వస్తుంది. మీరు అందరూ అర్థం చేసుకోండి. ఇలా ఇళ్ల చుట్టూ తిరిగేటోళ్ళ సంగతి ఏందో మీకు తెలుసు కాబట్టి దయచేసి ఒకటే గ్రహించండి, ఎమ్మెల్యే మనోడు ఉన్నాడు, ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది. ఏ పని కావాలన్నా ఈ యొక్క సర్పంచ్ గెలిపిస్తే మీకు అనుకూలంగా పనులు అవుతాయి, మీరు కోరుకున్న అవుతాయి. బస్ ఏమని చెప్తుంది, ఏ టైంకి ఏం వెళ్తుంది? అట్లే నువ్వు అడిగినప్పుడల్లా రెండు ఒకటే రెండు చెప్పండి.
నేడు మా గ్రామంలో అధికార పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా మా అమ్మగారైనటువంటి కమ్మరి భూలోకను నిలబెట్టడం జరిగింది. మరి ఈరోజు మా గ్రామానికి ఎమ్మెల్యే గారు రావడం జరిగింది. మరి ఏదైతే ప్రభుత్వం ఎలా ఉందో, అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే చేస్తుందో, మరి మా గ్రామానికి ఇప్పటికే సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఒక స్కూల్ బిల్డింగ్ కానివ్వండి, ఇవన్నీ శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకా మా గ్రామంలో సీసీ రోడ్లు అవసరం ఉన్నాయి, డ్రైనేజీలు అవసరం ఉన్నాయి. ఆ సీసీ రోడ్లు కూడా కావాల్సిన సీసీ రోడ్లు ఇవ్వడం జరుగుతుంది. మరి డ్రైనేజీలు కూడా ఇస్తానని చెప్పారు. మరి మా గ్రామానికి బస్సు సౌకర్యం కూడా అడిగిరు ఆ మహిళలందరూ కూడా బస్సు సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తా అని చెప్పారు. మరి మా గ్రామానికి రోడ్డు కూడా గుంతలమయం అయ్యింది. మరి నెల లోపలనే ఆ రోడ్డు వర్క్ కూడా స్టార్ట్ కాబోతుందని కూడా ఎమ్మెల్యే గారు ఈరోజు మాట ఇచ్చారు. మాకు వర్క్ స్టార్ట్ కాబోతుంది. మళ్ళీ మరో నెల లోపలనే స్కూల్ బిల్డింగ్ కూడా వర్క్ స్టార్ట్ కాబోతుందని చెప్పి మాకు ఎమ్మెల్యే గారు ఈరోజు మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తరఫున నేను సర్పంచ్గా నిలబడ్డానో, నన్ను గెలిపిస్తే ఈ గ్రామ ప్రజలకు సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, ఏవైనా ప్రభుత్వం నుండి వచ్చే పథకాలు ఏమున్నా ప్రతి ఇంటికి, ప్రతి పేద ఇంటికి అందించి ఈ గ్రామంలో పేదల నిరుపేద లేకుండా చేయడమే మా లక్ష్యంగా మేము ముందుకు వెళ్తున్నాము. ఎవరైతే నా గ్రామంలో ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారో, ఇల్లు లేని నిరుపేద అనేది ఉండకూడదు అనేది ఎమ్మెల్యే గారి కల, నా కల కూడా. మా గ్రామంలో ఇప్పటికీ 20